ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. పరమగీతముల గ్రంథము నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. పరమగీతముల గ్రంథము నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో, నా ప్రియులారా, నీవు అధిక సుందరివి, నీ యందు కళంకము ఏదీ లేదు. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు కారణభూతుడా యేసయ్య, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు కీర్తనల ద్వారా నిన్ను మహిమపరచుటకు, స్తుతించుటకు మీ కృపను మాపై చూపిన విధానముకై స్తోత్రం. అల్పుడైనటువంటి మీ దాసుడు మీ పక్షం నిలబడి మీ లేఖన సత్యములను ప్రభా వివరించుటకు నేను అల్ప జ్ఞానిని. నా నోటిని బోరగా వాడుకొని మీ అమూల్యమైనటువంటి వాక్కులు ప్రభావం మీ బిడ్డలకు మీరు అందించమని, విత్తబడినటువంటి వాక్యము ప్రభా నీరుగట్టి ఫలించి అయా వాక్యానుసారముగా మేమందరము జీవించేటువంటి కృపను మీరు మాకు అనుగ్రహించమని మా ప్రాణప్రియుడైనటువంటి యేసుక్రీస్తు నామమున అడిగి మిక్కిలి వినయముతో బ్రతిమలాడి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ రాయబడినటువంటి మాటలు కానీ మనం చూడగలిగితే, ఎందుకు జ్ఞాని అయినటువంటి సొలొమోను ఆ మాటలు రాస్తున్నాడు? పరమగీతముల గ్రంథము నాలుగవ అధ్యాయము ఏడవ వచనము మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. నా ప్రియురాలా, నీవు అధిక సుందరివి, నీయందు కళంకము ఏమీ లేదు. సంఘము ఎలా ఉండాలి? ఈ రాత్రికాల సమయంలో కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. కళంకము లేనటువంటి సంఘము. సంఘము ఎప్పుడు వృద్ధి చెందుతుందంటే కళంకము లేకుండా, ఎటువంటి భేదాభిప్రాయములు లేకుండా క్రీస్తుని పోలి నడిచేటువంటి సంఘమైతే, అట్టి విశ్వాసులైతే సంఘము ఎంతగానో అభివృద్ధి చెందేటువంటి సంఘముగా ఉన్నది. నా ప్రియురాలా, నీ మొదటి పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనములో అంటున్నాడు ఒక మాటను. పేతురు భక్తుడికి రాసినటువంటి మొదటి పత్రిక అంటున్నాడు ఒక మాటను. పేతురు భక్తుడికి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనములో అంటున్నాడు చూడండి. రాయబడినటువంటి మాటను చూస్తే, అమూల్యమైనటువంటి రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని మీరెరుగుదురు కదా.
సంఘం ఎలా ఉన్నది? సంఘంలో చేర్చబడినటువంటి ప్రతి సభ్యుడు ఎలా ఉన్నంటే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు కళంకము లేని అమూల్యమైనటువంటి రక్తములో కడగబడినటువంటి సహోదరి సహోదరులమైనటువంటి మనము ఏ రీతిగా ఉండాలి? ఇప్పుడు మన మనసులో భేదాభిప్రాయాలు లేనటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు, యేసుక్రీస్తు అమూల్యమైనటువంటి రక్తము చేత విమోచించబడుట ద్వారా సంఘము కళంకము లేనిదిగా ఉంటుంది. నీవు కడగబడ్డావు మంచిదే, కానీ సంఘములో విశ్వాసయాత్రలో కొనసాగబడుతున్నటువంటి బిడలమైన మనం ఎలా ఉండాలంటే కళంకము లేనటువంటి వారముగా ఉండాలి, మచ్చరము ఎడాగు లేనటువంటి వారముగా ఉండాలి. ఇది క్రీస్తు మనకు ఆ ఉపదేశిస్తున్నటువంటి సారాంశము. దీనిని నీవు నేను గ్రహించేటువంటి వారముగా ఉండాలి. కళంకము లేనటువంటి విశ్వాసులు, మచ్చరము లేనటువంటి విశ్వాసులు, డాగు లేనటువంటి విశ్వాస జీవితములో నీవు నేను మనమందరము జీవించాలి. ఎందుకంటే ఆ యేసుక్రీస్తు అమూల్యమైనటువంటి రక్తము ద్వారా మనమందరము కడగబడినటువంటి వారముగా ఉన్నాం. మరి కడగబడినటువంటి ఆ మురికి రోతైనటువంటి పాతదైనటువంటి స్థితిని నీవు నేను ఎన్నడూ కూడా మరి ఎన్నడూ జ్ఞాపకము చేసుకునేటువంటి వారముగా ఉండకూడదు. మరి అట్టి స్థితిలో నీవు నేను కొనసాగబడుచున్నటువంటి వారముగా ఉన్నామా? సహోదరి సహోదరులారా, రాత్రికాల సమయంలో దేవుని యొక్క లేఖన గ్రంథములో ఈ ప్రాముఖ్యమైనటువంటి మాటలను, స్పష్టమైనటువంటి మాటలను మనము గమనిస్తున్నటువంటి వారముగా ఉన్నాం. విశ్వాస జీవితంలో కొనసాగబడుతున్నటువంటి మనకు ఈ మాటలు ఆచరించేటువంటి వారముగా ఉండాలి. రెండవదిగా చూడగలిగితే యాకోబు భక్తుకోటికి రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనము అంటున్నాడు. యాకోబు భక్తకోటికి రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనములు అంటున్నాడు. అక్కడ వ్రాయబడిన మాట చూడండి. తండ్రి అయినటువంటి దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమైనటువంటి భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు ఇహలోక మాన్యమును తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే కళంకము లేనటువంటి జీవితము. మరి ఎలా ఉన్నాం? ఇబ్బందుల్లో అనేక మంది ఉన్నారు, వారిని మనము పరామర్శించగలుగుతున్నామా? మరి మొన్న దినాన ఆదివారము సహోదరులమైనటువంటి వారు ఏం చేసామంటే ఒక దైవ సేవకులను పరామర్శించి వచ్చాం, ప్రార్థన చేసి వచ్చాం. కన్నీరు కార్చాం అక్కడ.
ధైర్యము తెలియపరిచినటువంటి వారముగా ఉన్నాం. ఇది ఒకరినొకరు ఆదరించుకునేటువంటి క్రమము, ప్రార్థన చేసేటువంటి తత్వము. అంత మాత్రమే కాకుండా ప్రతిసారి జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాము. ఇది విశ్వాసులు అనబడేటువంటి మనకు సంఘములో దేవుని యొక్క పరిశుద్ధ స్థలములో కొనసాగబడుతున్నటువంటి నీవు నేను క్రమం తప్పకుండా కొనసాగించబడాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి అంశం. కళంకము లేనటువంటి వారు, ఆదరించేటువంటి వారముగా ఉండాలి. జాగ్రత్త, ఎవరినైనా మనం ఆదరించగలుగుతున్నామా? తండ్రి మనల్ని ఆదరిస్తున్నాడు, నీవు నేను ఎవరినైనా ఆదరించగలుగుతున్నాం? దిక్కులేనటువంటి పిల్లలను వారిని ఎప్పుడైనా పరామర్శిస్తున్నామా? సహోదరి సహోదరులారా, ఇది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చూపిస్తున్నటువంటి ఉన్నతమైనటువంటి మార్గము. మనకున్న దాంట్లో మనము సంతృప్తి పడేటువంటి వారముగా ఉండకుండా దిక్కులేనటువంటి అనాథులను కూడా మనం ఏం చేయాలంటే పరామర్శించేటువంటి వారము, వారి కష్టాలలో నీవు నేను పాలిభాగస్థులమయ్యేటువంటి వారముగా ఉండాలి. మూడవ మాట చూడగలిగితే అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ ఐదవ అధ్యాయం, అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో ఆ మాట అంటున్నాడు, చూద్దాం. అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఎఫెసీ సంఘాన్ని హెచ్చరిస్తూ అపోస్తులైనటువంటి పౌలు చెబుతున్నాడు. అక్కడ ఏం చెబుతున్నాడు? పురుషులారా, మీరు మీ భార్యలను ప్రేమించండి. ఎందుకు ద్వేషిస్తున్నారు? ఎందుకు ప్రేమించడం లేదు? నీలో సగభాగము కదా నీ భార్య, నీవెందుకు ప్రేమించటం లేదు? ఒకవేళ నీ మాట వినకపోతే నీవు దేవుని మాటలు చెప్తూ నీవు ఆ బిడ్డను కూడా దేవునిలోనికి నడిపించేటువంటి వారముగా ఉండాలి. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించు, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించును. అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పారిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకునవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకే తన్ను తాను అప్పగించుకున్నాడు. నిజముగా సహోదరి సహోదరులారా, మన సిద్ధపాటు ఎలా ఉన్నది? ఎటువంటి సిద్ధపాటు కలిగినటువంటి వారంగా ఉన్నాం? ఇంట్లో ఉన్నటువంటి వారిని ప్రేమిస్తున్నామా, ద్వేషిస్తున్నామా? ఏ కారణం చేత వారిని మనము ద్వేషించేటువంటి వారముగా ఉన్నాం? ప్రేమించమంటున్నాడు కదా, పురుషులారా మీ భార్యలను మీరు ప్రేమించండి. కళంకము లేనటువంటి ప్రేమ, ముడత లేనటువంటి ప్రేమ, డాగు లేనటువంటి ప్రేమ, స్వచ్ఛమైనటువంటి ప్రేమను మీరు కనపరచండి. మీరు ఇరువురు కూడా ఎలా ఉండమంటున్నా అంటే అన్యోన్య సహవాసము కలిగినటువంటి వారు, ఒకరి లేలా ఒకరు మర్మములు లేనటువంటి వారుగా, స్వేచ్ఛాపరులైనటువంటి జీవితమును జీవించేటువంటి వారుగా ఉండండి. సంఘము కూడా అలాగా ఉండాలి.
సంఘాన్ని కూడా హెచ్చరిస్తున్నాడు. ఎటువంటి అవకతవకలు లేనటువంటి వారుగా ఉండాలి. సంఘం అంటే అందరి యథార్థత కలిగినటువంటి వారుగా ఉండాలి. అది క్రీస్తుని పోలినటువంటి సంఘముగా ఎంచబడుతుంది సహోదరి సహోదరులు. మూడవదిగా నాలుగవది చూడగలిగితే అపోస్తులైనటువంటి పౌలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం, అపోస్తులైనటువంటి పౌలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము పదైదవ వచనములో ఏమంటున్నాడు చూడండి. మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులనై దేవుని కుమారులగుటనట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయండి. సనిగేటువంటి వారముగా ఉండకూడదు. ఒకవేళ దేవునికి ఇవ్వాల్సినటువంటి సందర్భము ఏదైనా వస్తే ఎలా ఉండాలి? ఆనందముతో ఇచ్చేటువంటి వారు, సనిగేటువంటి వారముగా, గొనిగేటువంటి వారు. మేమెందుకు ఇవ్వాలి? దేవుడు నీ హృదయాన్ని పరిశీలిస్తున్నాడేమో, పరిశీలిస్తున్న పరీక్షిస్తున్నాడేమో, ఎందుకు ఇవ్వాలి కాదు. రేపు అటువంటి సందర్భంలో నీవు నేను ఉంటే ఎవరు ఆదుకుంటారు? ఇతరులకు మనము దానం చేసేటువంటి వారముగా ఉండాలి కదా. అక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటంటే, మూర్ఖమైనటువంటి వక్ర భాషలు కలిగినటువంటి వారముగా ఉండకూడదు, దేవుని చిత్తానుసారము కలిగినటువంటి వారముగా ఉండాలి. ఎన్నడూ నీవు నేను ఇట్టి స్థితిని కోరుకునేటువంటి వారముగా ఉంటాం. సహోదరి సహోదరులారా జాగ్రత్త. ఇక్కడ వ్రాయబడినటువంటి ప్రాముఖ్యమైనటువంటి మాటలు ఆ సంఘాల్లో కనబడుతున్నవా? సంఘాల్లో ఇటువంటి ప్రేమలను కలిగినటువంటి వారముగా, సంఘములో స్థిరమైనటువంటి వారముగా ఉంటున్నామా? ఎట్టి స్థితిని కలిగినటువంటి వారముగా సంఘాల్లో మనము కొనసాగేటువంటి వారముగా ఉన్నాం. ఐదవదిగా చూడగలిగితే అంటున్నాడు, విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటం ద్వారా సంఘమునకు నిష్కళంకము అంటకుండా ఉండేటువంటి వారముగా ఉండాలి. అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయం, అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండు పద్నాలుగు వచనాలు అంటున్నాడు చూడండి. అక్కడ వ్రాయబడినటువంటి మాట పన్నెండు నుంచి పద్నాలుగో వచనం దాకా అంటున్నాడు చూడండి. విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటము పోరాడము, నిత్య జీవము చేపట్టుము, దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షులు ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. ఎందుకు పిలిచాడు దేవుడు మనలను? అనేకులు ఎల్ల మనం ఎలా ఉండాలి ఇప్పుడంటే మంచి సాక్ష్యము కలిగినటువంటి వారం, మంచి ప్రవర్తన కలిగినటువంటి వారం, దేవుని కొరకే జీవించేటువంటి తత్వం కలిగినటువంటి వారము గాను సాక్ష్యము.